Hi hi friends, welcome to my channel. ఎట్లున్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఇంకా నేను మళ్ళీ చాలా రోజుల తర్వాత ఊరికి వెళ్తున్నాను. ఊరు వెళ్ళే వ్లాగ్ పెడుతున్నాను. అలాగే పెత్తరమాస వ్లాగ్ వచ్చేసి ఈ వీడియోలో వస్తుంది ఫ్రెండ్స్, కంప్లీట్గా చూడండి. ఎందుకంటే చాలామంది కొందరు వీడియోస్ మిస్ అవుతున్నామని చెప్పారు కదా, వాళ్ళ కోసం ప్రత్యేకించి ఈ వీడియో అనేది షూట్ చేశాను. దీనికి ఎన్ని వ్యూస్ వచ్చినా కూడా నాకు ఇబ్బంది లేదు. కాకపోతే నా వీడియోస్ మిస్ అయ్యే వాళ్ళకి అప్పుడప్పుడైనా ఇట్లా వారానికి 1, 2, 3 వీడియోస్ పెట్టాలనేసి నేను డిసైడ్ అయ్యాను ఫ్రెండ్స్. అందుకోసమే ప్రత్యేకించి వాళ్ళ కోసం పెడుతున్నాను. ఫస్ట్ టైం అండి మా వారు లేకుండా ఇట్లా మేము జూబ్లీ బస్ స్టాండ్కి వెళ్ళడం. అంతకుముందుకు ఎప్పుడు కూడా మా వారే దింపేసి వచ్చేవారు కారులో కానీ బండి పైన కానీ. కానీ ఫస్ట్ టైం నాకు ఒక డేర్నెస్ వచ్చింది ఏంటి అంటే, నేను వెస్టీజ్ మీటింగ్స్కి వెళ్ళడం వల్ల ఒంటరిగా తిరగడం బాగా అలవాటైపోయింది. అందుకే పిల్లల్ని తీసుకొని ఇప్పుడు జూబ్లీ బస్ స్టాండ్కి వెళ్ళామండి. ఆటో బుక్ చేశారు మా వారు, ఆటోలో వెళ్తున్నాము. ఇంకా పిల్లల్ని అక్కడ దింపేసి మళ్ళీ నేను నెక్స్ట్ డే ఉండి తర్వాత డే రిటర్న్ అవుదాం అనుకుంటున్నాను. ఎందుకంటే నెక్స్ట్ డే వచ్చేసి బాపుకు బియ్యం ఇస్తున్నాము. ఇంకా అన్నయ్య వాళ్ళు కూడా రావట్లేదు, అందుకోసం మేము కూడా వెళ్ళకుంటే అమ్మ బాధపడుతుంది అనేసి ఇంకా వెళ్తున్నాం ఫ్రెండ్స్. పిల్లలు కూడా ఇక్కడ బోర్ కొడుతుంది అన్నారు, అక్కడ ఉంటామనేసి చెప్పారు ఈ 10 రోజులు. అందుకే ఇక వాళ్ళని కూడా దింపి రావడానికి వెళ్తున్నాను. అప్పుడు సమ్మర్ హాలిడేస్లో ఉంచాను కదా 10-15 రోజులు, మళ్ళీ ఇప్పుడు వాళ్ళని అక్కడ ఉంచడానికి వెళ్తున్నాను. మన లేడీస్కి బస్సు ఫ్రీయే కానీ జెంట్స్కి ఫుల్ టికెట్ అయిపోయిందండి. టికెట్ ప్రైజెస్ కూడా ఎప్పటికప్పుడు పెంచుతూనే ఉన్నారు. మా ఊరికి ఇది డైరెక్ట్ అండి, మా ఊర్లోనే పడుకుంటుంది బస్సు. లాస్ట్ స్టాప్ మా ఊరే. మళ్ళీ నెక్స్ట్ డే రిటర్న్ అవుతుంది. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి మా బాపుకి మా నాయనమ్మకి బియ్యం ఇస్తున్నాము. పెత్తరమాస కదా, ఇంకా అన్న వాళ్ళు రాలేదు, అందుకే నేను పిల్లల్ని తీసుకొని ఊరికొచ్చాను. వీళ్ళని ఇక్కడ దింపేసి మళ్ళీ నేను రిటర్న్ అయిపోతాను టుమారో. సో వర్షి స్నానం చేస్తున్నా, లవిత ఆల్రెడీ స్నానం అయిపోయింది. స్నానాలు పొద్దున్నే అయిపోయినాయి, పూజ కూడా కంప్లీట్ అయిపోయింది, పూజ చేసేసాము. అమ్మ వచ్చేసి ఇంకా బాపుకి ఇష్టమైన అన్నీ చేస్తుంది. ఏంటంటే అన్నము, తర్వాత ఏంటిది, చికెను, మటను. మా బాబుకి మిర్చీలు అంటే చాలా ఇష్టం. మిర్చీలు, పకోడీ, తర్వాత చాయ్, థమ్సప్, సేమియా. స్వీట్ అంటే బాబుకి చాలా ఇష్టం. సింపుల్గా ఇవి చేసుకుంటున్నాము. వదిన అక్కడ చేసి పెడుతుంది, మేము ఇక్కడ చేసి పెడుతున్నాము. అమ్మ చేస్తుంది మిర్చీలు. మా అమ్మ చేసినట్టు ఎవ్వరికీ కుదిరేయండి. నాకు చాలా ఇష్టం. నేను బయట ఎక్కడ మిర్చీలు ఎక్కువ అస్సలు తినను. వేరే ఏం తిన్నా కూడా మిర్చీలు తినమన్నట్టు. ఆ లోపల మిర్చి అనేది ఉడకదు, అస్సలు టేస్ట్ ఉండదు. ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి, చికెన్ మటన్ అన్నీ అయిపోయాయి. ఒక మిర్చీలు, పకోడీ, తర్వాత సేమియా ఉంది. సేమియా నేను చేస్తాను. ఈ మూడు చేస్తే ఇక బాపుకి నాయనమ్మకి అక్కడ ఫోటో పెట్టి మొక్కొచ్చు. ఇవి చేస్తున్నాము ఈరోజు స్పెషల్ వచ్చేసి. మీరు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా అక్క ఏదైనా బ్లాగ్ షేర్ చేయండి అనేసి. ఈ పెత్తరమాస బ్లాగ్ మాత్రం షేర్ చేస్తానండి. సాయంత్రం బతుకమ్మ ఆడేది కూడా షేర్ చేస్తాను. నేనేమి చీర గిట్ల ఏం తెచ్చుకోలేదు, చాలా సింపుల్గా రెడీ అవ్వాలనేసి ఓన్లీ డ్రెస్ మాత్రమే తెచ్చుకున్నాను. నాకు అసలు ఇంట్రెస్ట్ కూడా లేదు రియల్గా చెప్పాలంటే. అన్నిటి మీద ఇంట్రెస్ట్ తగ్గింది, ఒక్కటి మాత్రం పెరిగింది అండి, గెలవాలి అనే ఒక సంకల్పం తప్ప ఇంకా మిగతాది ఏమీ లేదు. నాకు వెస్టీజ్లో సక్సెస్ సాధించాలి, 1,00,000 రూపాయలు తీసుకునేదాకా నేనేమి పెద్దగా సెలబ్రేట్ చేసుకోవాలనిపిస్తలేదు. కాకపోతే నేను లేకుంటే అమ్మ ఫీల్ అవుతుంది, బాధపడుతుంది అనేసి నేను వచ్చాను. మెయిన్ రీజన్ వచ్చేసి అది రావడానికి. నిన్న నైట్ బస్కి వచ్చాము, మీరు చూసారు కదా ఆల్రెడీ, జస్ట్ మ్యూజిక్ పెట్టి షేర్ చేశాను. ఇంకా వీడియోస్ పెట్టడానికి టైం దొరకదు. వీలైతే నేను చేసే పనులు ఏవైనా సరే ఇట్లా సింపుల్గా మ్యూజిక్ పెట్టి షేర్ చేద్దాం అనుకుంటున్నాను. చాలామంది మిస్ అవుతున్నారు. పిల్లలు కూడా బాగా పెద్దగా అయిపోయారు. మా పిల్లలు చాలా రోజులు అయింది చూపించక. లవితే నా అయితే అయ్యాడు, వర్షిత్ నన్ను దాటి వెళ్ళిపోయాడు. వర్షిత్ని కూడా చూపిస్తాను. సో స్పెషల్స్ అయితే ఇవి సింపుల్గా చేస్తున్నామండి. వదిన వాళ్ళు అక్కడ పెట్టి మొక్కుతా అన్నారు, ఇంకా రావడానికి వీలు కాలే వదిన వాళ్ళకి. అందుకోసం బాపు ఫొటోస్ కింద పెట్టి తూడ్చేసాను. ఇంకా అన్నీ రెడీ చేసినాక కింద అక్కడ ఫొటోస్ పెట్టి పువ్వులు పెట్టి బాబుకి ఇష్టమైనవి అన్నీ ఒక ఇస్తరాకులో పెట్టి నాయనమ్మకు బాబుకి మొక్కి తింటామన్నట్టు. ఇది పెత్తరమాస. పెత్తరమాస స్టోరీ ఏంటి అంటే, పెత్తరమాసకు పెద్దలకి బియ్యం ఇస్తారు. నాకు తెలిసిన చిన్న స్టోరీ ఏంటి అంటే, పెత్తరమాస రోజు అంట పెద్దవాళ్ళందరూ కూడా అక్కడ స్వర్గంలో కానీ ఇంకా వాళ్ళు ఉన్న ప్లేస్లో కానీ ఇస్తరాకులు వేసుకొని కూర్చుంటారంట. ఆ ఇస్తరాకులు కూడా మన జమ్మాకులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, జమ్మాకులు ఎంత ఉంటాయి, ఇంత చిన్నగా ఉంటాయి కదా. ఆ జమ్మాకులతోని సంవత్సరం అంతా ఆకు కుట్టుకొని అక్కడ మా వాళ్ళు పెడతారనేసి కూర్చుంటారంట. నాకు ఈ స్టోరీ మా అమ్మ చెప్పింది, బయట కూడా నేను ఒకసారి విన్నాను. నాకు ఈ స్టోరీ చెప్పిన తర్వాత చాలా బాధ అనిపించింది. పాపం సంవత్సరం అంతా మన కోసం వెయిట్ చేస్తారా అనేసి. మనం పెడితే ఈ పెత్తరామసకు పెద్దలకి బియ్యం ఇచ్చారంటారు కదా. కొంతమంది పంతులకు కూడా ఇస్తారు, కూరగాయలు బియ్యము ఇవి అప్పచెప్పేసి వస్తారు. కొంతమంది ఏమో అవి అప్పచెప్పినా కూడా ఇంట్లో కూడా చేస్తారు. మేము కూడా ఇంట్లో మా బాబుకి ఇష్టమైనవి అన్నీ చేసి పెడతాము. అట్లా ఇస్తరాకు వేసుకొని కూర్చుంటే మనం పెట్టినవి వాళ్ళు తినేసి ఆనందంగా వెళ్ళిపోతారంట. ఒకవేళ మనం పెట్టలేదనుకోండి సంవత్సరం అంతా బాధపడతారంట ఫ్రెండ్స్. మళ్ళీ సంవత్సరం దాకా ఇస్తరాకు కుట్టుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అయినా పెడతారేమో అనేసి వెయిట్ చేస్తారంట. ఇది నాకు తెలిసిన చిన్న స్టోరీ.
మా పెద్దవాళ్ళు చెప్పింది. మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది, తెలుస్తుంది అని చెప్పాను ఫ్రెండ్స్. సో నాకు తెలిసిన చిన్న స్టోరీ వచ్చేసి ఇది అండి. మీకు పెత్తరమాసకి బియ్యం ఎందుకు ఇస్తారో తెలిస్తే చెప్పండి. పెత్తరమాస రోజు ఇస్తే చనిపోయిన పెద్దవాళ్ళందరికీ ముడుతుందట అండి. అందుకే మేము మా ఇంట్లో ఇస్తూ ఉన్నాము. అంతకుముందుకు మేము చిన్నగా ఉన్నప్పుడు శ్రావణంలో ఇచ్చేవాళ్ళు. తర్వాత కొంతమంది దసరా కూడా ఇస్తారు, కొంతమంది మొన్న సండే ఇచ్చారు. ఎవరి నమ్మకాలు వాళ్ళే అండి. కాకపోతే పెత్తరమాసకి ఇస్తే ముడుతుంది అనేసి కొన్ని ఇయర్స్ బ్యాక్ తెలిసింది. అప్పటి నుంచి మా ఇంట్లో ఇక మా నాయనమ్మ చనిపోయిన కాంచి అదే ఆచారం కొనసాగుతుంది. మా తాతకు, మా నాయనమ్మకు, ఇంకా మా బాపుకి. మా తాత ఫోటో లేదు ఫ్రెండ్స్, అందుకే మా నాయనమ్మకు మా తాతకు ఒకటే ఇస్తరాకేసి మొక్కి పెడతామన్నట్టు. అంతకుముందుకు గడపకి బొట్లు పెట్టి, జస్ట్ మా నాయనమ్మ చనిపోకముందు గడపకు బొట్టు పెట్టి అక్కడ ఊది బస్తీలు పెట్టి ఊబిదిండ పెట్టి చేసేవాళ్ళు. అమ్మ వాళ్ళు వచ్చేసి ఊబిదారులు అండి, ఇట్లా అడ్డబొట్టు అమ్మ వాళ్ళది, అందుకే ఊది బొట్టు పెట్టుకుంటారు, దాన్ని ఊబిదుండ అంటారు. అది పెట్టుకుంటారు. మా అత్తమ్మ వాళ్ళు వచ్చేసి ఇట్లా తిరుమలదారులు, పొడుగు బొట్టు నిలువు బొట్టు ఉంటుంది మాకు. ఇంకా మా పిల్లలు అక్కడికి కూడా వెళ్తారు ఈరోజు. ఇక్కడ అయిపోయిన తర్వాత అక్కడికి మా అత్తమ్మ కూడా రెడీ చేసినాక ఫోన్ చేస్తానండి, పిల్లలు అక్కడికి వెళ్ళేసి వస్తారు. ఇంకా నేను వెళ్ళాను, నేను కొంచెం నాకు వెళ్ళాలంటే ఇబ్బంది అనిపిస్తుంది, ఇక్కడ అమ్మని విడిచిపెట్టి వెళ్ళడం ఇష్టం లేదు. అక్కడికి వెళ్ళేసి వస్తాను, జస్ట్ మొక్కేసి వస్తాను. మాకు అత్తమ్మ వాళ్ళ మామయ్య అత్తమ్మ వాళ్ళు, వాళ్ళకి పెట్టి వాళ్ళ ఫోటోలు ఉన్నాయి పెట్టి మొక్కుతారు. మా తాతది లేదు, అందుకోసం. సో మీకు పెత్తరమాస గురించి ఏం తెలుసు, ఎందుకు చేస్తారు, పెద్దవాళ్ళకి ఎందుకు బియ్యం ఇస్తారు అని తెలిస్తే చెప్పండి. నాకు తెలిసిన చిన్న స్టోరీ మాత్రం నేను మీకు మా పెద్దవాళ్ళు చెప్పింది చెప్పాను. ఇంకా వేరే స్టోరీ ఏదైనా ఉంటుందా అనేది నాకు తెలియదు. ఇది మాత్రం మా వాళ్ళందరూ అక్కడ కూర్చొని ముచ్చట పెడతారు కదా మా గ్యాంగ్, మా అమ్మతోని, వాళ్ళు చెప్పారన్నట్టు నాకు ఈ స్టోరీ వచ్చేసి అట్లా తెలుసు. అమ్మ కూడా ఒకసారి క్లియర్గా చెప్పింది. మాకు చిన్నప్పటి నుంచి స్టోరీ చెప్పారు. మా బాబాయ్ అయితే ఇంకా మంచి మంచి స్టోరీస్ చెప్పేవాడు. సో ఇంకెక్కువసేపు మాట్లాడితే కొంచెం బాధ అనిపిస్తుంది, సో చెప్పలేను నేను. ఇంకా ఏమేమి పెడుతున్నాం అనేది కంపల్సరీ షేర్ చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? హాయ్ హాయ్ ఫ్రెండ్స్, బాపుకు నాయనమ్మకు బియ్యం ఇస్తున్నామని చెప్పాను కదా. ఇక అన్నీ వాళ్ళకి ఇష్టమైనవి పెట్టాము, ఆల్రెడీ మొక్కాము, అన్నీ చేసామండి. ఇంకా 10 వెరైటీస్ అయితే పెట్టాము మాకు తెలిసినవి. చాయ్, సేమ్యా, మిర్చి, పకోడీ, చికెను, మటను, అన్నము. మా బాబుకి బగారన్నం కంటే వైట్ అన్నం ఇష్టం, అందుకే ఇచ్చేసాము. తర్వాత పూరి, ఎగ్గు ఇట్లా ఉప్పు కారం వేసి కొట్టిపోసింది ఇష్టం అన్నట్టు, ఇది మా నాయనమ్మ నేర్పింది, ఇంకా అది ఇష్టం ఇద్దరికి. తర్వాత థమ్స్అప్ చాలా ఇష్టం. ఇట్లా 10 వెరైటీస్ పెట్టాము మా బాపకు ఇష్టమైనవి, అందుకే ఇట్లా పెట్టి మొక్కుతున్నామండి. ఇది పెత్తరామాస రోజు పెద్దలకి బియ్యం ఇచ్చడం అంటాము. అన్నీ కొన్ని కొన్ని పెట్టాము ఇస్తరాకులో పెట్టేటివి. ఇవన్నీ ఇక మేము చేసినవండి, పిల్లలు మేము తినడానికి. అన్నయ్య వాళ్ళు కూడా సేమ్ అక్కడ చేసుకొని మొక్కుతున్నారు. సేమ్ టైంకు మొక్కాము మేము కూడా.
కర్రీస్కి వేరే తెచ్చుకో వర్షు. ఇట్లా పూరీలు, పకోడీ, మిర్చి, అన్నము, ఆడ మటను, ఇది చికెను, తర్వాత సేమ్యా, అక్కడ ఎగ్ ఉంది. టోటల్గా 10 వెరైటీస్ చేసామండి. ఇవన్నీ కూడా ఇట్లా పెద్దవాళ్ళకి బియ్యం ఇచ్చి మొక్కడం అంటారు.
అవి ఇప్పుడే తినకు.
మేమైతే ఇలానే చేస్తాం ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారు ఏంటి అనేది కమెంట్లో షేర్ చేయండి.
నేనన్న పోయి మళ్ళీ మొక్కని.
అమ్మ నువ్వు ఫస్ట్ సేమియా కొంచెం నోట్లో వేసుకో.
ముక్కలు వేసుకోదా నోట్లో?
ఆ స్పూన్ ఇటీ ఒకసారి. అమ్మమ్మ కొంచెం సేమియా ఫస్ట్ మొక్కుతుంది.
ఏ స్పూన్?
ఆడ చిన్న స్పూన్ ఉందిగా అమ్మ, ఇగో ఇది కొంచెం నోట్లో వేసుకో ఫస్ట్. పెద్దలకు మొక్కిన తర్వాత మేము ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉండరో వాళ్ళం నోట్లో వేసుకున్న తర్వాతనే పిల్లలకు పెడతాము. పిల్లలకి వేస్తున్నాం కానీ ఇంకా తినలేదు. ఫస్ట్ అమ్మ సేమియా తినాలి. స్వీట్ తిన్న తర్వాత మా బాపు హాట్ తినేవాడు అన్నట్టు, అందుకే స్వీట్ ఫస్ట్ అమ్మకి ఇస్తున్నాను. ఇట్లా బాపుకు మొక్కే దాంట్లోనే అమ్మ కొంచెం తింటుంది. ఇంకా మిగతాది ఒకటి ఉంది కదా, అది మొత్తం పక్కకు పెడతాం అన్నట్టు. మా బాపు ఆత్మ శాంతిస్తుంది అమ్మ తింటే, అందుకోసం ఇది నోట్లో వేసుకో.
మమ్మీ తిన్నావా?
నీళ్ళు అరగించాలి. నీళ్ళేమైనా కొన్ని నీళ్ళు బిడ్డ.
నీళ్ళు కొన్ని నీళ్ళు ఇవ్వవా? కొన్ని నీళ్ళు ఇవ్వవా ప్లీజ్?
నీళ్ళు అరగించి నోట్లో పెట్టుకుంటా.
నీళ్ళు అవన్నీ ఉన్నాయా?
కొన్ని ఈ గ్లాసులో గడ ఉంది.
ఈ బిందెల ముంచి.
ఇక నీళ్ళు అరగించి
ఇద్దే ఇవన్నీ ఈ గిలాస్ ఇద్దే గిడి ఉంది ఇద్దే అంచుతా.
ఏహే గ్లాసులు ఉన్నాయి, గ్లాసులో వేయరు అవి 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 ఇయ్యరు వాటి నీళ్ళు.
ఇద్దే అంచుతా తీరే.
నీళ్ళు అరగించి మొక్కడం అనేది అలవాటు అన్నట్టు పెద్దవాళ్ళకి సాంప్రదాయం లాగా. ఇట్లా దీపం పెట్టి ఊది బస్తీలు కొంచెం పెట్టి ఇక అమ్మ మొక్కుతుంది. ఫస్ట్ అమ్మ తిన్న తర్వాత ఇంట్లో వాళ్ళందరూ. అన్న ఉంటే అన్న కూడా ఫస్ట్ నోట్లో పెట్టుకునేవాడు. ఇక అన్న అక్కడ పెడుతున్నారు, అమ్మ ఇక్కడ పెడుతుంది. ఇది వాళ్ళ ఆత్మ శాంతించాలనేసి. బాపుకు నాయనమ్మకు 6 నెలలు తేడా అండి. మా నాయనమ్మ చనిపోయినాక 6 నెలలకే బాపు చనిపోయిండు. ఇది పెద్ద సాడ్ మాకు, అందుకోసం.
రవి
2018, 2019.
తాతయ్య తింటది.
ఫస్ట్ తాతయ్య పెడుతుంది మా అమ్మ. పెట్టు, అది మా లచ్చా కూడా పెట్టు. ఇది కొంచెం సెంటిమెంట్, కొంతమందికి చాదస్తంగా అనిపించచ్చు, కానీ అలవాటు. ఎందుకంటే థమ్స్అప్ చాయ్ అక్కడ పెట్టాము, ఇక సేమియా కొంచెం అంటిస్తున్నాం అట్లా. వాళ్ళు తింటారో లేదో తెలియదు, కానీ మన తృప్తి, మనకు చాలా సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది ఫ్రెండ్స్ ఇట్లా చేసుకుంటే, అందుకే.
తిను.
సో ఇది పెద్దలకు బియ్యం ఇవ్వడం అన్నట్టు అయిపోయింది. సో ఫైనల్గా అయితే ఇంకా మొక్కేసి మేము తింటాము ఇప్పుడు. మేమందరం కలిసి ఉంటే బాబుకు చాలా ఇష్టం, అందుకోసం.
తినిపోయినా.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, అమ్మ బతుకమ్మ పేరవడం స్టార్ట్ చేసింది. ఈసారి పువ్వు లేదు, ఆకులు పెడుతుర్రమ్మ చాలామంది, తంగేడాకులు ఇట్లా కనిపించడానికి.
అంతేనా?
ఆకులు రిమ్మి పెట్టు, పువ్వులు ఏమన్నా చామంతి పువ్వులు మేము ఎక్కువ పువ్వులు లేవు, అందుకోసమే ఇక తంగేడు పువ్వు లేదు, గునుగ పువ్వు లేదు, పట్టకుచ్చు లేదు, ఏం లేదు ఈసారి.
తేపోయి.
అందుకే ఇట్లా పేరుస్తున్నా ఫ్రెండ్స్ సింపుల్గా. కానీ నేను కొన్ని పువ్వులు తెచ్చాను, చామంతి పువ్వులు, గులాబీ పువ్వులు తీసుకొచ్చాను. వాటితో ఇప్పుడు బతుకమ్మ పేరుస్తాం. లవి వైట్ పువ్వులు బాగానే పేర్చింది, పైన పెడదామా కింద పెడదామా?
ఏవి బాగుంటే అవి కింద.
సో ఫ్రెండ్స్ మా బతుకమ్మ రెడీ అయిపోయింది. కింద తంగేడు పువ్వు కొంచెమే దొరికింది, చామంతి పువ్వులు ఇవి వైట్ కానీ కొంచెం వల్లిపోయినట్టు అయినాయి, ఎల్లో కలర్ పెట్టాము. అండ్ మనం దేవునికి పెడతాం కదా అండి పువ్వులు ఇవి. ఇవి నేను దండగుచ్చి పెట్టాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇవి మనం ఇట్లా డైరెక్ట్ పెడితే పుల్లలు పెట్టినా సరిగ్గా ఆగట్లేదు, అందుకోసం నేను మంచిగా దండగుచ్చి పెట్టా. ఇంకిటనా చూడు అంతా ఒకటే తీరుందా. ఇప్పుడు మధ్యలో మేము గులాబీ పూలు పెడతాం. ఇప్పుడు గులాబీ పూలు పెడితే ఇట్లా పొడవులో ఎక్కినట్టను, గట్లా పరిచినట్టు అనకు మమ్మీ, గిట్లాను ఇట్లా పెట్టు చాలు అంటనా, గట్ల పెట్టు.
అదే. వీటిని రెప్పలు ఇటు అంటాను బిడ్డ.
అట్లా అనకే గుండ్రంగా వస్తుందా?
ఆగబట్టద్దా మరి?
ఒక 4-5 పువ్వులే వస్తాయి.
గుండ్రగా రావద్దా? ఎందుకు వస్తాయి? ఇట్లా వస్తాయి. వీటిని ఆగబట్టుకొని ఉండాలి.
గట్టు గట్టు పెట్టు మళ్ళీ. ఇది చెక్కిన నేను, అది జస్ట్ మమ్మీ వరుసలాగా పేరుస్తుంది, నేను చెక్కుమంటున్నా. మా లాంగ్వేజ్ అర్థమవుతుందా? ఊరికొస్తే నాకు ఈ లాంగ్వేజ్ వస్తుంది, ఇక్కడ లాంగ్వేజ్ ఇది కామన్. ఓకే. ఈ మధ్యలో గౌరమ్మ ఉంది ఫ్రెండ్స్, 3 గౌరమ్మలు ఉన్నాయి. ఇది నార్మల్గా ఒకటి, ఇది ఒకటి. అమ్మాయి అది 9 కొమ్మల గౌరమ్మ ఇదే.
ఉన్నది.
ఇంకా గౌరమ్మ పెడతాం మేము.
అయ్యో గిది పోయకపోతే మేము రాకు.
నేను అనలేదండి ఇట్లా.
ఎందుకా? ఉండనియా?
గులాబీ ఒకటి మధ్యలో తీసిపోయి, కడుపులో నిండు ఉండాలి కదా, సో కడుపులో నిండు ఉంటేనే బతుకమ్మ మంచిగా అవుతుంది, అందుకోసం కడుపులో నిండా వస్తున్నాం. ఏ భలే ఉంది చూడు, ఆకులు కూడా అట్రాక్షన్ ఉన్నాయి మధ్యలో రెడ్ కలర్ అయ్యే వరకు.
అవి ఆకులతో పువ్వులు ఉన్నట్టు ఉన్నది. అవు కానీ
ఈ గులాబీ పువ్వు కప్పుకోపోతుంది ఇటను.
తీ మీదికి
ఫస్ట్ పోయా. చూసారా, ఫైనల్గా అయితే మా బతుకమ్మ రెడీ. సో బాగుంది. మమ్మీ ఇక్కడ ఎక్కడ పెట్టి ఇంకోటి గిడ పెట్టు గులాబీ.
ఇటు పెట్టానా?
సో మా బతుకమ్మ రెడీ అయిపోయింది. మధ్యలో ఆకులు, ఈ మధ్యలో గౌరమ్మ వస్తుంది, తర్వాత తులసాకులు వస్తాయి, అందులో చక్కెర పెడతాం. పుల్లగుచ్చి పెట్టు మమ్మీ, పుల్లగుచ్చి పెట్టు. ఇగో సో 9 పిందెల గౌరమ్మ ఒకసారి ఇయ్యమ్మ చూపిద్దాం. పిందె గౌరమ్మ అంటారు దీన్ని. ఇది దొరకడం చాలా గ్రేట్, రేర్గా దొరుకుతాయి. ఇగో 9 ఉన్నాయి చూడండి దీనికి కొమ్ములు.
ఇగో ఇది పిండి.
ఇది పిందె గౌరమ్మ అంటారు. ఇగో కొమ్ములు చూడండి, 1 2 3 4 5 6 7 8, ఇట్లా లాస్ట్కి ఒకటి, ఇగో 9 గౌరమ్మ, 9 ఉన్నాయి. అట్లా 9 కొమ్ములు దొరకడం మనకు చాలా చాలా గ్రేట్ అన్నట్టు. అందుకోసం ఇంకా అమ్మ పొద్దున్నే తీసుకొచ్చింది.
అయ్యో
ఇరిగిందా? వేరేది పెట్టిగో, ఇంకో పుల్లు ఉంది. ఇగో పొడుగు పెట్టు, పొడుగు పెట్టు, గంత చిన్న పెట్టద్దు.
సరే. అది అది పుల్ల.
ఇక పెద్దగా పెట్టు, కింది దాకా పోవాలి అది. కింది దాకా పోతేనే కరెక్ట్ ఉంటుంది. ఇక సైడ్కి పెట్టకే, మధ్యలో కూర్చో. అట్లా. అరే అది తీసేయి రెక్కలు, అవి తీసేయి, దానికి ఉన్నాయి గివి కాదు, ఆకులు కాదు, అవి బాగాలేవు.
ఇవా?
అవి ఉంచు, అవి ఉండని. ఈ తర్వాత వరవచ్చు కావాలంటే పైన కొంచెం చిన్నగా ఇరువు.
ఇది కొంచెం ఇవ్వాలా?
పెట్టు ఇప్పుడు. సో పిందె గౌరమ్మ పెట్టడం మాకు అలవాటు అన్నట్టు. దాంతోపాటు ఒక గౌరమ్మ కాకుండా ఇదొకటి, ఇంకా ఇది ఇంకా చిన్న పిల్ల గౌరమ్మ అంటారు, ఇది కూడా పెడుతున్నాము. ఇది కూడా పెట్టొచ్చు. ఇట్లా 3 గౌరమ్మలు పెడతాము, లేదంటే ఒకటి. ఇంకా పెట్టిన తర్వాత పైన 2 ఒక తులసాకులు, అలాగే దీనిపైన ఇప్పుడు కొంచెం పసుపు కుంకుమ అట్లా వేయాలి. మొత్తం చుట్టూరుగా పోకుండా గులాబీ పూలతో ఇట్లా కవర్ చేసాం. సో ఈసారి మేము పేర్చిన బతుకమ్మ వచ్చేసి ఇది అండి. అమ్మ నేను కలిసి పేర్చిన బతుకమ్మ ఎలా ఉంది ఏంటి అనేది మీరే కమెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఇది వేరే పెట్టమ్మ, ఇక దాన్ని కూడా పుల్ల గుచ్చు. ఇందాక సన్న పుల్లు ఉండేగా, ఇక ఇటు నేను చీరుతి.
ఇప్పన్నా?
ఇప్పుడు ఎందుకు ఇప్పుదామా ఇది?
ఇప్పుదా వాటిగా పెట్టాను. ఎందుకు తీగ సాలయా?
సరే, ఇట్లా కుచ్చిపెట్టు బట్టిగా మొగ్గలా పెట్టమ్మా, దీని కింద గుచ్చిపెట్టు. ఇగో
ఇట్లా.
ఇక ఒకటి చక్కెర, తులసాకులు, తర్వాత పసుపు కుంకుమ వేసి దేవుని దగ్గర పెట్టి తీసుకుపోతాం ఇక మేము. ఇలా గులాబీ పువ్వు కనిపిస్తుంది లోపలికి, ఇట్లా పైకనా ఇట్లా నిలబెట్టినట్టాను అన్న నేను.
ఏంటి ఇట్లా?
గులాబీ పూలు వంచినట్టు కాకుండా అట్లే ఉంటాయి ఇక నిలబెట్టినట్టు అంటే. సో నా ప్లాన్ ఇది. సో అమ్మ బతుకమ్మ రెడీ.
ఇట్లా పెట్టాను గులాబీ పూలు చాలా
చూసారా, చిన్న చిన్న ముద్దు ముద్దు బతుకమ్మ రెడీ అయిపోయింది. బుడ్డి బుడ్డి బతుకమ్మ. ఇటు అమ్మ, అది పసుపు కుంకుమ.
చాలా
చాలు, ఇక ఏం పెట్టకు, అంత ఓవర్గా ఉంటుంది ఇక. సింపుల్గా మంచిగా ఉంది కదా మా బతుకమ్మ ఈసారి. నేను మంచి చామంతి పూలు వేస్తే మంచిగా అనిపించింది నాకు.
ఇంకేమన్నా సాబంతి పూలు గిట్లా?
ఇక చాలొద్దు, ఏం పూలు వేయకు ఇక.
గిల్ల గిన్నె ఉండని.
అద్దే నా తల్లి
అయ్యో గౌరమ్మ కనబడని కుంకుమ నువ్వు.
కనిపిస్తుంది చూడు, గౌరమ్మ మీదనే వేసిన.
ఇంకోటి పెట్టానా మరి ఇది?
అద్దే ఇక ఉండని, ఓవర్ అవుతుంది ఇక చాలు.
ఇది ఉండనియా?
సో ఫైనల్గా బతుకమ్మ రెడీ అయిపోయింది. ఇక దేవుని దగ్గర పెట్టి తీసుకొస్తాను నేను. సో ఈసారి బతుకమ్మ వచ్చేసి ఇలా పేర్చామండి, చిన్న బతుకమ్మ. ఇక్కడ ఊర్ల సైడ్ ఒకటే పేరుస్తారు, ఇంకా మనకు సిటీలో అయితే దాదాపు చిన్న బతుకమ్మ రోజు కూడా చాలామంది రెండు రెండు పేరుస్తారు కదా, ఇక్కడ అలా కాదన్నట్టు. బతుకమ్మ పేర్చిన తర్వాత దేవుని దగ్గర పెట్టి తీసేటప్పుడు మన ఇంట్లో ఫస్ట్ ఒక 5 సుట్లు తిరిగి తర్వాత బయటకి తీసుకెళ్ళడం అలవాటు అన్నట్టు. ఎవ్రీ ఇయర్ అలానే చేస్తాము, కాకపోతే వీడియో తీయడం అప్పుడప్పుడు మర్చిపోతాము. ఈసారి మర్చిపోకుండా ఇంకా వీడియో తీసానండి. నేను మొన్న కొత్తగా కొనుక్కొచ్చుకున్న డ్రెస్ వచ్చేసి ఇది అండి, డీమార్ట్లో తెచ్చుకున్నాను. ఇంకా శారీ తీసుకొచ్చుకోలేదు ఫ్రెండ్స్, వీలు కాలేదు, అందుకే డ్రెస్ కొత్తది వేసుకున్నాను. అమ్మ నేను కలిసి ఒక ఐదారు చుట్లు తిరిగామండి బతుకమ్మ చుట్టూ. మా ఇద్దరి చప్పట్లు కలవలేదు, ఎవరి దాళ్ళే కొట్టుకుంటూ తిరిగాము. కాకపోతే ఇద్దరం కలిసే కొడతాము బయట తిరిగినప్పుడు మాత్రం. ఇద్దరం కలుపుకుంటూ కొట్టాలనేసి అనుకున్నాము. అమ్మకి చాలా పాటలు వస్తాయి బతుకమ్మ పాటలు. అందులో నాకు కూడా ఒకటి రెండు చిన్న చిన్న పాటలు వస్తాయి ఫ్రెండ్స్. మీకు పాడి వినిపిస్తాను చూడండి మీరు తర్వాత. సో ఫ్రెండ్స్, ఇప్పటిదాకా పాడింది వచ్చేసి పాట మా అమ్మనే అండి. అమ్మకు చెప్పాను కదా బతుకమ్మ పాటలు వస్తాయి అనేసి. ఇంకా అందులో ఒక పెద్ద పాట పాడింది. కాకపోతే మొత్తం పెడదాం అనుకున్నాను అదే వీడియో, కానీ మైక్ ఆన్ చేశారండి. మైక్ పాట వింటే మళ్ళీ కాపీరైట్ వస్తుంది అనేసి నేను మైక్ సౌండ్ బంద్ చేసి మ్యూట్ పెట్టి ఇప్పుడు నా వాయిస్ మీకు వినిపిస్తున్నాను. ఇంకా పోయిన సంవత్సరం కూడా చిన్న బతుకమ్మ ఇక్కడనే ఆడుకున్నామండి. మా ఇంట్లో ఇంకా చిన్నగా పేరు చేసి వచ్చాను నేను. కాకపోతే ఇంకా బాబుకు బియ్యం ఇక్కడ ఇద్దామనేసి అమ్మ అనడం వల్ల ఇటే రావాల్సి వస్తుంది అండి. పెద్ద బతుకమ్మ కూడా నేను దాదాపు మా అమ్మ వాళ్ళ ఇంటికాడనే ఉంటాను. ఎందుకంటే మేము వెళ్ళేదే పండుగలకి, అందుకోసం అక్కడే ఉంటాము. ఇంకా అందరం కలిసి మంచిగా అనిపిస్తుంది ఇట్లా బతుకమ్మ ఆడుకుంటే. ఎందుకంటే చాలా రోజులు సిటీలో ఉంటాము, పండుగలకైనా ఇట్లా అందరూ కలుస్తారు. ముఖ్యంగా బతుకమ్మ పండుగ, దసరా పండుగకి మా ఊళ్ళో వాళ్ళందరూ ఫ్రెండ్స్, చుట్టాలు, ఇంటి దగ్గర వాళ్ళందరూ కలుస్తారు. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇంకా అందరం కలిసి ఆడుకుంటే మాత్రం. ఇంకా రోజు నైటు డీజే పెట్టి కూడా దుర్గామాత దగ్గర డ్యాన్సులు గిట్లా అవన్నీ చేస్తారు. ఈ సంవత్సరం నేను అవన్నీ కూడా మిస్ అవుతున్నానేమో అనేసి నాకు అనిపించింది. కాకపోతే నా లక్ష్యం, నా గోల్ ముందు ఇవన్నీ కూడా నాకు చాలా చిన్నగా అనిపించాయి. మునుపైతే నేను ఎవ్రీ ఇయరు చిన్న బతుకమ్మ నెక్స్ట్ డే వచ్చేదాన్ని అంతకుముందుకు పెళ్ళైన కాడ నుంచి. కాకపోతే ఫస్ట్ టైము నేను బతుకమ్మ పండగకి, చిన్న బతుకమ్మ పండగకి 9 రోజులు లేకుండా హైదరాబాద్ మళ్ళీ రిటర్న్ అవుతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చెప్పాను కదా, నాకు డ్రీమ్స్, గోల్స్ ఉన్నాయి. అవి ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఈ పండగ ఎవ్రీ ఇయర్ వస్తుంది మనకి. ఇంకా ఎవ్రీ ఇయర్ ఈ సంవత్సరం కాకుండా నెక్స్ట్ ఇయర్ మనం సక్సెస్ అయినప్పుడు ఆడుకోవచ్చు కదా, అట్లా నాకు అనిపించింది ఫ్రెండ్స్. అందుకే ఇంకా ఈ ఫస్ట్ డే ఒకటి ఇక్కడ ఆడి ఇంకా నెక్స్ట్ డే వెళ్తానండి. ఇప్పుడే చిన్న మ్యూజిక్ ఆన్ చేశారు, డ్యాన్స్ అవి కూడా కొద్దిసేపు అట్లా ట్రై చేశామన్నట్టు. నాకు ఇష్టం డ్యాన్స్ చేయడం, కాకపోతే నా ఇష్టాన్ని కూడా నేను ఇష్టంగానే వదులుకుంటున్నాను ఫ్రెండ్స్. అందుకే ఆలోచించండి.
పిన్నేది రజనీ పిన్ని రజనీ పిన్ని పెద్దమ్మ దా అవును పాడదు.
అత్తనే అమ్ముల కోసం ఏం ఆడుతున్నాను.
అమ్ములు ఫోన్ నీకోసం నేను చూస్తున్నా.
పాడుర్రి, నిద్ర పాడండి.
ఎవరు నేనేనా?
నిద్రవో బొడ్డమ్మ నిద్రపోవమ్మ,
నిద్రవో బొడ్డమ్మ నిద్రవో అమ్మ,
నిద్రవో బొడ్డమ్మ నిద్రపోవమ్మ,
నిద్రకు నూరేండ్లు నీకు వెయ్యేండ్లు,
నిద్రకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు,
నిద్రకు నూరేండ్లు నీకు వెయ్యేండ్లు,
నిద్రకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు,
నిన్నుగన్న తల్లికి నిండా నూరేండ్లు,
నినుగండ్ల తల్లికి నిండా నూరేళ్ళు,
అటెనక తల్లికి ఐదో తనం,
అటెనక తల్లికి ఐదో తనం,
అడ్డగొప్పలున్న ఇద్దరారన్లు,
అడ్డగొప్పలున్న ఇద్దరారన్లు,
పాటతో పందుము పసువిసురంగా,
పాటతో పందెము పసువిసురంగా,
పాట సప్పుడిని పాపయ్యలేసే,
పాట సపుడిని పాపయ్యలేసే,
అమ్మమ్మ పండ్లన్నీ అరికల్లదన్నే,
అమ్మమ్మ పండ్లని అరికల్లదన్నే,
ఏమి పండ్లురా ఎడ్డి కుమారా,
ఏమి పండ్లురా ఎడ్డి కుమారా,
ముంగట ఉన్నది ముత్యాల రాశి,
ముందట ఉన్నది ముత్యాల రాశి,
ముట్టి ముడి దోసిల్లు తెచ్చుకోరాదా,
ముట్టి ముడితేసి పెట్టుకోరాదా,
పందిట ఉన్నది పౌడాల రాశి,
పందిట ఉన్నది పౌడాల రాశి,
పట్టి పది దోసిల్లు తెచ్చుకోరాదా,
పట్టిపై దోషిల్లు తెచ్చుకోరాదా,
అమ్మమ్మ పండ్లన్నీ అరికల్లదన్నే,
అమ్మమ్మ పండ్లన్నీ అరికల్లదన్నే,
ఏమి పండ్లురా ఎడ్డి కుమారా,
ఏమి పండ్లురా ఎడ్డి కుమారా,
ముంగట ఉన్నది ముత్యాల రాశి,
ముందట ఉన్నది ముత్యాల రాశి,
ముచ్చి ముడి దోసిల్లు తెచ్చుకోరాదా,
ముచ్చి మూడు దోషిల్లు తెచ్చుకోరాదా. నిద్రో బొడ్డమ్మ నిద్రో అబ్బా.
ఇదేంటిది మనం
రామ రామ ఉయ్యాలో రాముడోయి ఉయ్యాలో,
రాముని బిడ్డ ఉయ్యాలో రంభకాంత ఉయ్యాలో,
రముని బిడ్డ ఉయ్యాలో రంభకాంత ఉయ్యాలో,
రాముని బిడ్డ ఉయ్యాలో రంభకాంత ఉయ్యాలో,
రముని బిడ్డ ఉయ్యాలో రంభకాంత ఉయ్యాలో,
శివ దేవ దేవ ఉయ్యాలో దేవుడోయ్ ఉయ్యాలో,
దేవదేవ ఉయ్యాలో దేవుడోయి ఉయ్యాలో,
దేవ దేవ ఉయ్యాలో దేవుడోయ్ ఉయ్యాలో,
దేవదేవ ఉయ్యాలో దేవుడోయి ఉయ్యాలో,
దేవుని బిడ్డ ఉయ్యాలో దేశకాంత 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 ఉయ్యాలో.
శివ శివ ఉయ్యాలో శివుడోయ్ ఉయ్యాలో.
బతుకమ్మ ఆడడం అయిపోయింది. ఇప్పుడు గౌరమ్మ దగ్గరికి పంపిస్తా, గంగమ్మ దగ్గరికి పంపిస్తాను బతుకమ్మని. ఫస్ట్ డే బతుకమ్మ, చిన్న బతుకమ్మ ఇన్ my village. మళ్ళీ ఏటికి మళ్ళీ చిన్న బతుకమ్మ.
చిట్టి రాజక్కకి ఇచ్చిన.
ఇగో నాకన్నే ఉంది.
రాజక్కకి ఇచ్చిన.
నా దగ్గరనే ఉంది రాదే.
దెబ్బ తప్పిరు, అటు పోతాయి అటు. అటు దింపి, అటు తంపి, అటు తప్పి పోతాయి.
ఇటు అక్క, ఇటు ఇటు.
అటు తప్పి అది.
రమ్య కొద్దిగా జరుగురాటు.
మెల్లగా మెల్లగా.
అటు పోతాయి, పోనీ అటు అవన్నీ.
నీళ్ళు వస్తున్నాయి కదా అటు నుంచి.
వస్తున్నాయి. పోతున్నాయి వేని.
మెల్లగా పోతున్నాయి. మెల్లగా ఇరు, మెల్లగా ఇరు, అంత బురద.
ఓ అంజా, అటానే అటు పోనీ అటాను. దెంప తట్టింది ఆడ. దెంప తట్టింది ఆడ, అందుకనే అంటున్నా అప్పటి సామాన్లు.
ఏ అటు పోయారు పొరపాటున లోపలికి.
ఏ చుట్టూ తిరుగురు, సిబ్బిలో వేసి పెట్టిన వాళ్ళు పర్రి.
ఆడదానికి ఏంది?
ఏయ్. హాయ్. నేను పిల్లల్ని ఊర్లో దింపేసి నేను లగేజ్ తీసుకొని వచ్చేసాను. అమ్మ కొంచెం నాకు పప్పు అది పెట్టింది, అంతే ఏం లేదు. మిర్చీలు బజ్జీలు ఉన్నాయి కదా, అవి కూడా కొన్ని పెట్టింది. ఇంకా తినలే, కానీ బస్ జర్నీలో పడుకున్నాను నేను, ఎందుకంటే నైట్ అంతా నిద్ర పట్టలేదు అక్కడ. వర్షం పడింది ఫుల్. ఇప్పుడు మా వారు వస్తున్నారు. పిల్లల్ని హాలిడేస్కి దింపేసి వస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు ఇక్కడ మీటింగ్స్, సెమినార్స్ ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ అటెండ్ కావాలి. ఇక ఈ 10 డేస్ కంప్లీట్గా బాగా ఫుల్ వర్క్ చేయాలి. ఈసారి బతుకమ్మ పండగకి నేను ఊరు వెళ్ళట్లేదు, పెద్ద బతుకమ్మ రోజు వెళ్తాను, దసరాకి ఉంటాను. చాలామంది హోప్స్ పెట్టుకున్నారు కదా బతుకమ్మ వ్లాగ్ షేర్ చేస్తానేమో అనేసి, ఇంకా ముందే చెప్తున్నాను. ఈ చిన్న బతుకమ్మ వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. ఇక మిగతా వ్లాగ్స్ వచ్చేసి నేను మళ్ళీ ఊరు వెళ్ళినప్పుడు షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు నా గోల్ ఇంపార్టెంట్, నా లక్ష్యం ముఖ్యం నాకు. అందుకోసమే నేను ఇక్కడ వర్క్ చేయడానికి ఇక్కడనే వచ్చాను అన్నట్టు. ఇంకా మా హస్బెండ్ నేను ఇద్దరం ఉంటాము. ఫుల్ వర్క్ చేసుకోవాలనేసి నేను కూడా డిసైడ్ అయ్యాను. ఎందుకంటే నాకంటూ ఒక గోల్ ఉంది, డిసెంబర్ వరకు కంప్లీట్ చేసుకోవాలి అది. అందుకోసమే నేను ఇంకా పిల్లల్ని దింపేసి వచ్చాను. వాళ్ళకు కూడా ఇక్కడ ఉంటే బోర్ కొడుతుంది. అక్కడ పిల్లలు దుర్గామాత కాడ ఇంకా పిల్లలందరూ ఉంటారు, మా అబ్బి, లక్కీ, ఇంకా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు వాళ్ళకి సర్కిల్. వాళ్ళందరితో పాటు పిల్లలు ఎంజాయ్ చేస్తారు. నేను మార్నింగ్ బయలుదేరాను, 4:15కి అట్లా లేచాను. ఇంకా 4:45కి బస్ స్టాండ్కి వచ్చేసాను. 5 వరకు బస్ మూవ్ అయింది, తొందరనే దింపింది. మా వారు వస్తున్నారు తీసుకుపోవడానికి, ఇంకా రాలేదు. ఒక 5 మినిట్స్ అయితే వస్తానన్నారు. అంతలోపు మీతో మాట్లాడదాం అనేసి అనిపించింది. సో ఫ్రెండ్స్, బతుకమ్మ వ్లాగ్ ఎలా అనిపించింది అనేది కమెంట్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మీకు నచ్చితే ఒక లైక్ కూడా చేయండి మంచిగా అనిపిస్తే. సో ఇంకా నేను ఈ 9 డేస్ అయితే ఇక్కడనే ఉంటాను ఫ్రెండ్స్, అందుకే చెప్దాం అనేసి ఇంకా ఒక వీడియో షూట్ చేస్తున్నాను. సో ఈ వీడియో కూడా దీంతో ఎండ్ చేస్తున్నాను, ఓకేనా? Bye friends, take care, keep smiling, bye.